Shri Nara Chandrababu Naidu గారికి, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారాజులకి, వేదిక ముందున్నటువంటి దైవ ప్రజలకి మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మీ అందరికీ కూడా నా సుమాంజలులు. ఇప్పుడు మనందరం కూడా క్రిస్మస్ పండుగను జరుపుకుంటూ ఉన్నామంటే యేసు ప్రభువు జన్మించినటువంటి సంఘటనను మనందరం కూడా పునరుద్ధరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. యేసు ప్రభువు పుట్టడానికి కొన్ని వందల సంవత్సరాల ముందు నుండి కూడా పరిపాలకులు సమర్థనీయులు కాలేకపోయారు. పరిపాలించబడినటువంటి ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు కొన్ని వందల సంవత్సరాలు. యూదులు నమ్మినటువంటి యెహోవా దేవుడు వాళ్ళకు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం ద్వారా, ఇదిగో మీకు రక్షకుడు రాబోతూ ఉన్నాడు, అతడు ఒక కన్యక ద్వారా జన్మించబోతూ ఉన్నాడు అని చెప్పారు. ఆ రక్షకుడు ఎక్కడి నుండి వస్తాడు అంటే మీకా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనంలో చదువుకుంటాం, బెత్లెహేం అనేటువంటి ఒక చిన్న కుగ్రామం నుండి రాబోతూ ఉన్నాడు అని. ఈ బైబిల్లో చెప్పబడ్డట్లుగానే ఆయన ఆ కుగ్రామంలో అతి సాధారణమైనటువంటి కుటుంబంలో జన్మించడం జరిగింది. ఆయన జన్మ సాధారణమైన, ఆయన జీవితం అసాధారణీయం, అద్భుతమైనది. ఆయన ఈ లోకానికి వచ్చింది దేవుని సందేశాన్ని ఈ ప్రజలకు పంచడానికి అని చెప్తూ ఉంటాం. అంటే ప్రజలను శాంతి కాముకులనుగా చూడడానికి, ప్రజలు ఒకరిని మరొకరు ప్రేమించుకునేటట్లుగా చేయడానికి, ప్రజలను ఒక్కొక్కరు మన్నించుకునేటట్లుగా చేయడానికి అని బైబిల్ గ్రంథంలో చదువుకుంటాం. ఆ యేసు ప్రభు యొక్క జీవితాన్ని చూస్తే ఆయన చూపించినటువంటి ఆదర్శం అలా ఉంటుంది. అలాంటి యేసు ప్రభువును మనం ఈ రోజున స్మరణ చేసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా కూడా వేడుకలను జరుపుకుంటూ ఉన్నాం. ఈ ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్మస్ రోజున మనుషుల మనసుల్లో సంతోషాన్ని చూస్తాం.
ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి మతాలను గురించి ఒక్కొక్క మతం గురించి ఒక్క మాటలో చెప్పమని అడిగితే ఏమని చెప్తాం? కానీ ఒక్కొక్క మతం గురించి ఒక మాటే చెప్తా నేను. హైందవ మతం, హిందూ మతం, కర్మ సిద్ధాంతం. దేవుడు నీకు ఇది రాసి పెట్టాడు కాబట్టి అది జరుగుతుంది అంతే. ఇస్లాం మతాన్ని పాటించేవాళ్ళు వాళ్ళ సిద్ధాంతం ఖురాను లేక అల్లా చెప్తున్నాడు కాబట్టి అది పాటించు, తూచా తప్పడానికి కూడా వీల్లేదు. అది యూద మతం గురించి చెప్తే ఈ లోకాన్ని రక్షించేటువంటి రక్షకుడు రాబోతూ ఉన్నాడు, వేచి చూడు అని చెప్తుంది. అదే క్రైస్తవ మతాన్ని గురించి ఆలోచించి చెప్తే ఇది ప్రేమ, నీవు ప్రేమించు, నీవు ఇతరులతో పంచుకో అని సిద్ధాంతం మీద మాత్రమే వీళ్ళ ఆలోచనలు ఉంటాయి. ఒకవేళ నేను చెప్పింది తప్పు అయితే నన్ను క్షమించండి. ఇలా ఈ సిద్ధాంతపరంగా మనందరం కూడా లోకరక్షకుడి కోసం ఎదురు చూసినటువంటి ప్రజలు సంతోషపడినట్లుగా మనం కూడా సంతోషపడాలి. నాలుగు సంవత్సరాల నుండి మనందరం కూడా పరిపాలన చూస్తూ ఉన్నాం. ఇసుకాసుర పరిపాలన, మద్యపానాసుర పరిపాలన, ఇంకా ఎన్ని సురలు చెప్పినా కానీ తక్కువ లేకుండా పరిపాలన జరుగుతుంది. అప్పుల సురలోకి మనందరం కూడా వెళ్ళాం. ఇలాంటి పరిపాలనలో ఉన్నటువంటి మనం నిజంగా మనల్ని ఆదుకునే ఒక నాయకుడు రావాలని చూస్తూ ఉన్నాం. అది నిజం చేయడానికి నీ చేతుల్లో నా చేతుల్లో ఒక అస్త్రం ఉంది, అదే ఓటు. బాబుగారికి బయలొచ్చిందన్న రోజు ఇక్కడ నుండి నేను కూడా పరిగెత్తా రాజమండ్రి. రాత్రంతా కూడా కాన్వాయ్లోనే వచ్చా. పదమూడున్నర గంటలు ఆ వెహికల్లోనే కూర్చొని రోడ్ల మీద లక్షల్లో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉండగా విజయవాడకు రావడం జరిగింది. ఒక మంచి నాయకుడిని కోరుకుంటున్నాం మనం. అందరికీ చనిపోయిన తర్వాత ఒక వైభవం ఉంటుంది. నాకు తెలిసి బాబు గారికి దేవుడు ఒక అదృష్టాన్ని ఇచ్చారు, ఆ వైభోగాన్ని చూశారు. ఇది నిజమేనండి బాబు గారు, నేను ప్రత్యక్షంగా సాక్షిని.
ఒక మంచి నాయకుడిలో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు. యేసు ప్రభువు శాంతిని స్థాపించడానికి వచ్చాడు అని చెప్పాం. ఒకరిని మరొకరు మన్నించాలని సిద్ధాంతంతో వచ్చాడని చెప్పాం. ఫ్రాక్షన్ రాజకీయాలు ఉన్నటువంటి రాయలసీమలో అలాంటి నాయకుల్ని ఇద్దరిని ప్రక్క పక్కన కూర్చోబెట్టినటువంటి చరిత్ర బాబు గారిది. ఇది వాస్తవం కాదా? వాస్తవం. మన్నించే గుణం. బాబుగారు ఎప్పుడూ కన్నెర్ర చేయాల. కన్నెర్ర చేస్తే రాజకీయం ఎలా ఉండేదో మీ అందరికీ తెలుసు. అలాంటి ఒకరిని ఎవరిని కూడా హానిపరచాలి, హాని చేయాలని అనుకోనటువంటి తత్వంతో విలువలతో కూడినటువంటి రాజకీయం చేయాలన్నదే వాళ్ళ లక్ష్యం. అలానే నడిపిస్తూ ఉన్నారు ఈ పార్టీని. అంటే శాంతి స్థాపకునైనటువంటి ఆ నాయకుణ్ణి, శాంతి కాముకుణ్ణి మనం చూస్తూ ఉన్నాం మన బాబుగారిలో. నాకంటూ స్వార్థము ఉందేమో తెలియదు, కానీ లేనటువంటి స్వార్థం లేనటువంటి రాజకీయాన్ని చేసి ఈ ప్రజల బాగోగుల్ని కోరుకోవాలని తపన పడుతూ డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఈ ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటూ ఉన్నారు. అందుకుగాను దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటున్నాను బాబుగారు. ఎక్కడ చూసినా కానీ అరాచకాలు, దౌర్జన్యాలు, ఎంతోమందిని బలి తీసుకున్నటువంటి రాజకీయవేత్తలు ఉన్నటువంటి ఈ సమాజంలో మార్పు కోరుకోవడం, మార్పు కోసం ప్రార్థన చేయడం క్రైస్తవులు చేస్తూనే ఉన్నారు. అలాంటి మార్పు త్వరలోనే వస్తుందని నేను నమ్ముతూ ఉన్నాను. అది తీసుకురావాల్సిన బాధ్యత మనందరి భుజస్కంధాల మీద ఉంది. మనం వాళ్ళ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. ఈ రాష్ట్రాన్ని తిరిగి సరైన క్రమంలో పెడతారని చెప్పేసి నేను నమ్ముతూ ఉన్నాను. ఈ క్రిస్మస్ వేడుకల్ని మనం అర్థవంతంగా జరుపుకుంటున్నాము అని చెప్పడానికి మనందరం కూడా ఆ పరిపాలనా దక్షత కలిగినటువంటి ఆ నాయకుడిని గురించి పది మందికి చెప్పి ఆ దేవుడు కోరుకున్నటువంటి మనకు ఇప్పుడు కావలసినటువంటి మంచి నాయకుడు వీరే అని నమ్మి పది మంది చేత కూడా ఓట్లు వేయించగలగాలి.
అలా మార్పును కోరుకున్నటువంటి వ్యక్తులంగా ఒక మంచి నాయకత్వంతో మన ఈ రాష్ట్రంలో అల్లకల్లోలంతో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో శాంతి సమాధానం నెలకొనేటట్లుగా ఆ దేవుడు వీరికి ఆ అనుగ్రహాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, అలాంటి అవకాశాన్ని మనం కూడా ఇవ్వాలని కోరుకుంటూ, మరొకసారి క్రిస్మస్ను అర్థవంతంగా చేసుకోవడానికి ఆ దేవుడు మనల్ని కూడా రాబోయే క్రిస్మస్ రోజున ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యులంగా కూడాలని కోరుకుంటూ ఉన్నాను. ఆ దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటున్నాను బాబు గారు. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
చాలా చక్కటి సందేశాన్ని ఫాదర్ ఎన్నయ్య గారు అందించారు. ప్రియులారా, ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేయబడినటువంటి సెమీ క్రిస్మస్ వేడుక, ఇది మనందరి వేడుక. గడిచినటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, ప్రభుత్వం యొక్క పరిస్థితులు, గడిచిన కాలంలో chandrababu naidu గారు సీఎంగా ఉన్నప్పుడు క్రైస్తవ విద్యా సంస్థలు, క్రైస్తవ సమాజాలు, క్రైస్తవుల యొక్క మనోభావాలు అర్థవంతమైన రీతిగా అందరూ కూడా ఆనందదాయకంగా గడిపినటువంటి సంవత్సరాలు మరలా రావాలి అని ఈ సెమీ క్రిస్మస్లో రానున్నటువంటి దినాలలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం దిగ్విజయంగా అత్యధికమైనటువంటి దేవుని దీవెనలతో దేవుడు తప్పక నారా chandrababu naidu గారిని దేవుడు ఆశీర్వదిస్తాడని, తప్పక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటానికి మీ అందరి అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని మీ అందరికీ మనం చేస్తున్నాను. ప్రియులరా, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం క్రైస్తవ మిషనరీలను, క్రైస్తవ సంఘాలను, ప్రస్తుత సమాజాన్ని విచ్ఛిన్నం చేసి ఒక్క ఛాన్స్ అనేటువంటి మాటలో అందరం కూడా క్రైస్తవ సంఘాలు పతనమైపోయి పరిస్థితులలో మనకు ఒక మంచి నాయకుడు రావాలి, మరల ఒక మంచి నాయకత్వం మనం పొందాలి. అనగా గౌరవనీయులు అతిరథ మహారథులు అనేక రకాలైనటువంటి ఆలోచనలో మరలా అందరూ సుభిక్షముగా సంతోషముగా జీవించడానికి ఒక నాయకత్వాన్ని దేవుడు ఏర్పాటు చేయడానికి వారి ద్వారా, అనగా గత మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా chandrababu naidu గారి ఆధ్వర్యంలో మరలా ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా మీ మీ వ్యక్తిగత ప్రార్థనలలో జ్ఞాపకం చేసుకోవాలని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా క్రైస్తవ మనోభావాలు దెబ్బతినకూడదు. క్రైస్తవులందరూ ఐకమత్యంగా ఉండాలి, క్రైస్తవులందరూ కూడా బాగుండాలని ఒక ఆలోచనలో ప్రతినిత్యం క్రైస్తవులందరి గురించి ఆలోచన చేసేటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే వారు మన ప్రియతమ నాయకులు నారా chandrababu naidu గారిని ఈ సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం తప్పనిసరిగా దేవుడు అధికారాన్ని కలుగు చేస్తాడని మనము విశ్వసిస్తున్నాం. మీ మా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తూ దేవుడు ఆయురారోగ్యాలు, ఆయుష్ను, ఐశ్వర్యమును, పట్టుదలను దేవుడు దయచేయాలి. ఎలాంటి శ్రమలోనైనా పౌలు రోమా సంఘానికి ఒక మాట చెప్తాడు. ఏమని మాట చెప్తాడంటే, శ్రమ ఓర్పు కోసరం, ఓర్పు పరీక్ష కోసరం, పరీక్ష నిరీక్షణ కోసరం, ఆ నిరీక్షణలో దాగి ఉన్నటువంటిది ఆ విజయం. ఆ విజయం నారా chandrababu naidu గారి ద్వారా మరలా దేశంలో మన రాష్ట్రంలో ప్రభుత్వంలోనికి రావటానికి దేవుడు తన కృపను అనుగ్రహిస్తాడని, ఆ శక్తిని ప్రసాదిస్తాడని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం ఏమిటి? ఆ రోజు గొర్రెల కాపరులకు చెప్పారు, ఈ దినాన మన రాష్ట్ర ప్రజలకు తెలియచేస్తున్నారు, నేను ఉన్నాను, మీరు భయపడవద్దు, నేను మీకు తోడుగా ఉన్నాను, మీ ప్రతి అవసరతలో నేను ఉన్నానని మనలను బలపరిచి మన విశ్వాసాలు, మన సంఘాలు అభివృద్ధిపరచటానికి మన పక్షాన పోరాట యోధుముగా, పోరాట ప్రతిమనుగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి నారా chandrababu naidu గారు విజయ పదములో ముందుకు కొనసాగడానికి దేవుడు ఆయురారోగ్యములను, ఆయుష్ను దయచేసి విజయ కేతనము ఎగరేయటానికి పరిశుద్ధాత్మ దేవుని కృప ఈ సెమీ క్రిస్మస్ ద్వారా దేవుడు వారికి అనుగ్రహించాలని మీరందరూ ప్రార్థన చేయాలని ఈ సమయంలో అధ్యక్షునిగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ సమయంలో గ్రీటింగ్స్ అందించడానికి ఏర్పాటు చేయబడినటువంటి వారు ఉన్నారు. వారు మనకు క్లుప్తంగా శుభాకాంక్షలు అందించాలని వారికి ప్రేమతో మనవి చేస్తున్నాను.